అందరికీ నమస్కారం అండి. నా పేరు రవి. మాది Ravi dry fruit shop, bypass road, Kondapalli. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, అందరూ మీరు combo offer ఎందుకు ఇవ్వట్లేదని అడుగుతున్నారు. మరి ఈ combo offer గురించి తెలియజేద్దామని ఈ వీడియో చేస్తాను. ఈ combo offer వల్ల ఎవరికి లాభం, కస్టమర్కా వ్యాపారస్తులకా? దయచేసి విజ్ఞప్తితో ఆలోచించవలసిందిగా కస్టమర్లందరినీ కోరుకుంటున్నాను. మరి కస్టమర్ అడిగిన క్వశ్చన్కి సమాధానంగా మీరు మా షాప్లోకి వచ్చినట్లయితే లోపల ప్రతి ఐటమ్ మీద ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి. మీకు లేటెస్ట్ combo offer వీడియోలో ఏ అయితే ఐటమ్స్ ఉన్నాయో ఆ ఐటమ్స్ని మా దాంట్లో ఉన్న రేట్లతో పోల్చి చూసుకున్నట్టయితే మీకు డెఫినెట్గా తక్కువ రేటుకే వస్తాయి నేను చెప్తున్నాను. నేనే కాదండి, నాది మార్కెట్లో పో ఉన్న షాపులతో పోల్చుకుంటే నాది చాలా చిన్న షాపు. మీకు మీ దగ్గరలో ఉన్న ఏ షాప్కైనా వెళ్ళి చూడండి, అంద అదే రేటుకు ఒక పది రూపాయలు అటు ఇటుగా వస్తాయి తప్పకుండా. మీరు అవసరం ఉన్నా లేకపోయినా ఒక్క ఐటెం కొనడానికి వెళ్ళి పది ఐటమ్స్ కొనుక్కోవడం వల్ల వ్యాపారస్తులకి లాభం తప్పితే కస్టమర్కి నష్టం. దయచేసి ఇది గమనించవలసిందిగా విజ్ఞతతో ఆలోచించి కస్టమర్లు మీ దగ్గరలో ఉన్న లోకల్ వ్యాపారస్తులను కూడా ప్రోత్సహించమని, మీ దగ్గరలో ఉన్న షాప్లోనే తీసుకోమని కోరుకుంటూ ఇట్లు మీ రవి. Thank you.